హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మౌనిక 16 రోజుల పండుగ కోసం కొంత డబ్బులు చాలకపోవడంతో తన ఫ్రెండ్ సలహా మేరకు కాకినాడలో జాతరకి వెళ్తూ ఉంటారు. జాతర కోసం వెళ్ళిన వారు వచ్చిన వారు ఇలా చాలా కిరాయిలు పడుతూ ఉంటాయి బాలుకి. మౌనిక 16 రోజుల పండుగ ఎల్లుండు అంటే ఈ 2 రోజులు నేను నైటు పగలు ఖచ్చితంగా కిరాయి నడిపాను అంటే ఇక డబ్బులు పోగైనట్టే. ఈలోపు బంగారపు కొట్టుకు వెళ్ళి ఆర్డర్ ఇచ్చేస్తాను, అటువైపు నుండి వచ్చినప్పుడు బంగారు చైన్ తీసుకోవచ్చు అని చెప్పి ఇక బంగారు కొట్టుకి వస్తారు బాలు. ఇక జ్యువెలరీ షాపుకి వచ్చి మాకు మంచి న్యూ కలెక్షన్ అయిన చైన్స్ చూపించండి, ఈ కాలంలో చదువుకున్న అమ్మాయిలు వేసుకుంటున్నారు కదా తాలిబొట్టులాగా అని అంటారు. ఓ కొత్త డిజైన్సా, కూర్చోండి కూర్చోండి అని చెప్పి ఆ జ్యువెలరీ అయినా ఇక మంచి మంచి డిజైన్స్ చైన్స్ చూపిస్తూ ఉంటారు. అవన్నీ చూస్తున్న బాలుకి మీనాకి కూడా ఇలాంటి చైను చాలా బాగుంటుంది, మీనాకి ఎలాగైనా నేను కొంటాను, కానీ ఇప్పుడు మౌనికకి కొనాలి అని చెప్పి మంచి చైను సెలెక్ట్ చేస్తాడు బాలు. ఈ చైను 30 గ్రాములు అవుతుంది, 3 తులాలు అవుతుంది అని చెప్పి లెక్క చెప్తారు సేటు. ఇక లెక్కంతా చూసుకొని ఇది బాగుంది, అలాగే సూత్రాలు కూడా అని అంటారు. నువ్వు అమ్మాయికి అన్నయ్యవి కదా అని అంటారు ఆ జ్యువెలరీ షాప్ ఆయన. అవును మీకెలా తెలుసు అనగానే, తండ్రి తర్వాత అన్నయ్యే తండ్రిలా చూసుకుంటారు కదా, మీ చెల్లి కోసం ఎంతో ఇష్టంగా సెలెక్ట్ చేస్తున్నావు, అలాంటి నీ భార్య ఎంత అదృష్టవంతురాలో అనగానే, నా భార్య అదృష్టవంతురాలు కాదు, నేనే అదృష్టవంతుడిని, ఎందుకంటే నా భార్యకి ఎన్ని కోరికలున్నా మనసులోనే ఉంచుకుంటుంది, పద్ధతిగా ఉంటుంది అనగానే, సరే సరే ఈ రెండు చాలా బాగున్నాయి, మీ చెల్లికి కంగ్రాచులేషన్ చెప్పండి అని చెప్పి అంటారు. ఇక కొంచెం డబ్బులు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు నేను ఇవి సెలెక్ట్ చేసి పెట్టాను, నేను తర్వాత వస్తాను, మిగతా డబ్బులంతా ఇస్తాను, ఇప్పుడు ఈ డబ్బులు అడ్వాన్స్గా తీసుకోండి అని అంటారు బాలు. ఇక ఆ సేటు అలాగే అంటారు. అమ్మయ్యా, మనం 2,50,000 అనుకుని లెక్క వేస్తే ఎలా, ఎప్పుడైనా లెక్క తప్పుతుంది, అందుకే ఇంకొక 25,000 అవసరమని చెప్పి ఎక్స్ట్రా వేశాను. ఇది మీనాకి చెప్పలేదు. ఇప్పుడు నేను ఈ కిరాయి కోసం కాకినాడ అలాగే విజయవాడ ఇటు అటు తిరుగుతున్నట్టు మీనాకి తెలియకూడదు, బాధపడుతుంది, నాన్నకు అస్సలు తెలియకూడదు అని చెప్పి ఇక ఆ బంగారం ఆర్డర్ ఇచ్చి ఇక బయటికి వస్తారు. కాకినాడ జాతరకి అని చెప్పి అరుస్తూ ఉంటాడు బాలు. చాలామంది ఎక్కుతూ ఉంటారు. బాబు అర్ధరాత్రి అన్నాక మెలకుగా ఉండి డ్రైవింగ్ చేయాలి, మా ఫ్యామిలీ 10,000 15,000 అని చెప్పావు, 15,000కు ఓకే చెప్పాము అని అంటూ ఉంటారు కస్టమర్లు. ఇక బాలు రాత్రంతా కాకినాడ జాతరకి విజయవాడకి బండి తోలుతూనే ఉంటారు. 2 రోజులు అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మీనా ఇక ఇంట్లో మౌనికి కావలసిన అన్నీ సర్దుతూ, ఇదేంటి ఈయన కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు. అలాగే రేపే ఫంక్షన్, మౌనిక వాళ్ళు రేపు వస్తారు, వాళ్ళకి కావలసినవన్నీ ఇంట్లో అన్నీ సర్దమని అత్తయ్య చెప్పారు, అన్నీ సరిపోయాయి. ఇక పళ్ళు అలాగే జాకెట్ ముక్కలు అన్నీ తీసుకొచ్చి పెట్టేశాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో మీనా శృతి వస్తారు. మీనా, నువ్వు ఒక్కదానివే చేయడం ఎందుకు, మాకు కూడా చెప్పు, మౌనికకి మేం కూడా వదన్నమే అని అంటుంది రోహిణి. నేనేమైనా వద్దన్నా రోహిణి, మీరు చెయ్యాలి అనుకుంటే చెయ్యండి, అత్తయ్య నాకు చెప్పారు, ఆ పని చేస్తున్నాను అనగానే ఇంతలో మనోజ్ వస్తాడు. ఇంతకీ మన బాలుగాడు అడ్రస్ లేడేంటమ్మా అని అంటారు. వాడు అడ్రస్ లేకపోవడమే మంచిది లేరా అని అంటుంది ప్రభావతి. అత్తయ్య అలా అంటారేంటి, పైగా ఈ ఫంక్షన్కి ఆయన లేకపోతే సంతోషంగా ఫీల్ అవుతారా ఏంటి అని అంటుంది. అలా ఎలా కుదురుతుంది మీనా, ఇదంతా బాలునే చేస్తున్నాడు కదా, మాకు కూడా డబ్బులు ఇవ్వద్దా అన్నాడు. బాలు లేకపోతే ఈ ఇంట్లో సందడే ఉండదు, ఎలాగైనా సరే మీరే అన్నిటికీ ముందుండి చేయండి అని అంటుంది శృతి. అమ్మ శృతి, ఈ ఫంక్షన్ ఘనంగా జరిపిస్తాము, ఎవరున్నా లేకపోయినా అవసరం లేదు అనగానే, అదేంటా ఆంటీ, మేము శృతి వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, లేకపోవడం ఏంటి అని అంటుంది రోహిణి. ఇంతలో ఇక సత్యం వస్తారు. అమ్మా మీనా, బాలు ఫోన్ చేశాడా? నిన్ననగా వెళ్ళాడు, ఈ రోజు దాకా రాలేదు అనగానే, మావయ్య ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, కానీ తన ఫ్రెండ్కి అడిగాను, తను ఎక్కడికో అర్జెంటు పని ఉందని వెళ్ళాడని చెప్పాడు, కంగారు పడద్దని చెప్పారు అనగానే, ఓ ఇల్లు ప్రశాంతంగా ఉందేంటా అనుకున్నాను, పెళ్ళానికి పని చెప్తే నా మీద నోరేసుకొని పడేవాడు, ఈవిడ గారు ఇంకా అట్టిపళ్ళు ఆకులు వక్కల దగ్గరే ఉన్నారు అనగానే, అత్తయ్య బయట పూలమ్మి ఇల్లంతా శుభ్రం చేసి ఇంటికి మామిడి తోరణాలు కట్టి బంతిపూల తోరణాలు కట్టి ఇదిగో అట్టిపళ్ళు ఆకులు వక్కలు అలాగే తెచ్చిన పిండి వంటలు వాళ్ళకి మనం ఇవ్వాల్సిన పేరెంటపు వస్తువులు అలాగే నల్ల పూసలు అవన్నీ తెచ్చి ఎక్కడెక్కడ సర్దాను. అలాగే అన్ని బెడ్రూమ్స్కి దుమ్ము దులిపి కొత్త బెడ్షీటు వేసుకోమన్నాను అనగానే, అవును మీనా నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు, మాకెందుకు చెప్పలేదు అనగానే, నీకు పనులు రావు కదమ్మా అని అంటుంది ప్రభావతి. అవును ప్రభా, ఎప్పటికీ రావు నేర్చుకోకపోతే, ఎప్పుడు మీనాతో చేయించాలనుకుంటావు, ఇప్పుడు చేయిస్తున్నావు. సరే సరే అమ్మ మీనా, రేపే ఫంక్షను, కానీ నీతో నేను మాట్లాడాలి అని అంటారు. చెప్పండి మావయ్య, నేనేం చేయాలి అనగానే ఇక ప్రభావతి ఇక్కడే చెప్పేయాలా ఏంటి అనగానే, అవును ఇక్కడే చెప్తాను. ఒరేయ్ మనోజ్, బాలు, బాలు రేపు ఫంక్షన్లో ఉండటం లేదు అనగానే మామయ్య అలా అంటారేంటి అని చెప్పి అంటుంది. అవునమ్మా, నేనొక ద్రోహిని, కన్న కొడుకుని మోసం చేసే ద్రోహిని. వాడి చేత అవసరాలకి తగ్గ డబ్బులు తెప్పించుకొని నా ఆరోగ్యాన్ని బాగు చేసుకొని వాణ్ణి కష్టపెడుతున్నాను. వాడికి కనీసం వాళ్ళమ్మ మర్యాద కూడా ఇవ్వకపోయినా వాడి కష్టం తింటూ వాడు ఉండాలనుకోవటం లేదు అనగానే మామయ్య ఏమైంది అని అంటుంది మీనా. హే మీనా, చెప్పింది వింటావా? నీకొకటి తెలుసా, మీ అందరితో మౌనిక అత్తింటి వారికి ప్రాబ్లం లేదు, మీ ఆయన బాలుతోనే ప్రాబ్లం. ఈరోజు ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా ఎలా ప్రశాంతంగా ఉంది. ఆలకు కూడా వీడిని చూస్తే భయమేస్తుంది. వీడు ఫంక్షన్లో లేకపోతేనే మౌనిక 16 రోజుల పండక్కి వాళ్ళ సకుట సపరివార సమేతంగా వస్తారంట. అది వాడికి చెప్పాలంటే నాకు భయం. చెప్పిన మరుక్షణమే గొడవ పడుతూనే ఉంటాడు. అందుకే నీ ఆడబిడ్డ మౌనిక నాకు చెల్లి కంటే ఎక్కువ అన్నావు కదా, ఇప్పుడు బాలుని తీసుకొని నువ్వెక్కడికైనా ఒకరోజు అంటే నీ పుట్టింటికి వెళ్ళు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఇటువైపు శృతి, రోహిణి కూడా షాక్ అవుతారు. ఆంటీ అదేంటి, నిజం చెప్పాలంటే మనం ఎవరం డబ్బులు సర్దలేదు, బాలునే కదా సర్దాడు. ఇప్పుడు తన చెల్లి ఫంక్షన్కి లేకపోవడం అన్యాయం కదా అని అంటుంది రోహిణి. ఇక శృతి అంటుంది, ఖచ్చితంగా అన్యాయమే, ఇది బాగోలేదు, అయినా అలాంటి రూల్స్ పెడితే మీరెలా ఒప్పుకున్నారు అని అంటుంది శృతి. పెళ్లిలో గొడవయ్యిందంటే ఆ సంజయ్ ఎలాంటివాడు అన్నది బాలు తెలుసుకున్నాడు కాబట్టి గొడవైంది. ఇప్పుడు మౌనికని బాగా చూసుకునేటప్పుడు ఇక్కడ ఎవరున్నా లేకపోయినా తనకి అవసరం లేదాంటీ, మీరు అంతా గమనించారా, మౌనిక అక్కడ సంతోషంగా ఉందా అని అంటుంది శృతి. అమ్మ శృతి, బంగారపు మేడల్లో తన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. ఈ తాలిబొట్టు ఫంక్షన్ అయిపోతే ఇక మౌనిక సంతోషంగా తన అత్తవారింట్లో ఉంటుంది. ఇక ఎప్పట్లాగే బాలు మీనా ఉంటారు. నాకైతే వాడు కొడుకు కాదా, వాడు ఉండాలనుంది, కానీ ఏం చేయను అని అంటుంది ఇక ప్రభావతి. అర్థమైంది మామయ్య, అర్థమైంది. ఉదయం ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు, కానీ సాయంత్రానికి సూర్యుడు కనిపించకుండా చందమామే వెలుగు చూపిస్తుంది. కానీ నా భర్త సూర్యుడిగా ఉన్నప్పుడే అన్ని పనులు చేసుకోమని వెలుగు రేఖల్లా ఉంటాడు. ఇక సాయంత్రానికి ఏ పనులు లేక హాయిగా పడుకోమని ఉదయం వస్తానని చెప్పి వెళ్తాడు. అలాగే ఇప్పుడు మా ఆయన్ని నేను నా పుట్టింటికి తీసుకువెళ్ళాలి. మామయ్య, ఇక్కడ ఎవరి గురించో కాదు, మీ కళ్ళల్లో ఆనందం కోసం నేను ఆయనకి మాయమాటలు చెప్పి తీసుకువెళ్తాను అని అంటుంది మీనా. ఏ నువ్వేం వెళ్ళక్కర్లేదే, నువ్వుండు, నీతో వాళ్ళకేం ప్రాబ్లం లేదు అనగానే, చూడండి అత్తయ్య, భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండాలి. నా భర్తకు లేని సంతోషం నాకు అవసరం లేదు. అందుకే మేమిద్దరం కనిపించకపోయినా వాళ్ళకి ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటారు. మౌనిక ఆనందంగా ఉండాలి, అదే కావాలి. అత్తయ్య, మీరు చెప్పిన పనులన్నీ పూర్తి చేశాను. అలాగే నాకు గుర్తొచ్చిన ఇంకా పనులు కూడా పూర్తయ్యాయి. మా ఆయన ఖచ్చితంగా మౌనికకి కావలసిన బంగారం తీసుకొని వస్తుంటారు. మీరు దాని గురించి కూడా కంగారు పడి మళ్ళీ ఆయన్ని తిట్టద్దు అని అంటుంది మీనా. సర్లే అమ్మ శృతి, రోహిణి వెళ్ళి నిద్రపోండి, చాలా పొద్దుపోయింది. ఏవండి నిద్రపోదాం రండి. ఏ నువ్వు కూడా వెళ్ళవే అనగానే అత్తయ్య నేను ఆయన వచ్చేదాకా నిద్రపోను అని అంటుంది. సరే సరే నీ ఇష్టం అని అంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇక బాలు చాలాసార్లు ఇక ఇటు అటు కారు గిరాకీ చేయడంతో ఇక డబ్బుల్ని సంపాదిస్తాడు. అమ్మయ్య, కష్టానికి ఉన్నంత విలువ దేనికి ఉండదు. నా చెల్లి కోసం నిద్ర ఒకరోజు తక్కువైంది, దానికోసం ప్రమాదం ఏముండదు. అలాగే ఈ చేతులంతా బొబ్బలెక్కిపోయాయి. కానీ ఇప్పుడు బంగారపు చైను రేపటికల్లా ఇచ్చేస్తారు. ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, పాపం మీనా ఏమనుకుంటుందో ఏమో అని చెప్పి ఇక ఆనందంగా ఇంటికి బయలుదేరుతారు బాలు. అర్ధరాత్రి 1 గంట అవుతుంది. బాలు బెల్లు కొడుతూ ఉంటారు. గబగబా పరుగు పరుగున వస్తుంది మీనా. ఏవండి ఏంటి అనగానే, హే మీనా ఎందుకు కంగారు పడతావు, నీకు తెలుసు కదా కిరాయిలు చాలా ఉన్నాయి, అందుకే నువ్వెక్కడ మళ్ళీ వద్దంటావేమోనని కిరాయిలన్నీ చేసేశాను. నాన్న మౌనికి బంగారు చైను, తాలిబొట్టు ఇవన్నీ ఆర్డర్ ఇచ్చేశాను. కొంచెం డబ్బులు తక్కువ ఉంటే రేపిచ్చి తీసుకుంటానని చెప్పాను. రేపు ఆ తాలిబొట్టు చైన్ కూడా మన ఇంటికి వచ్చేస్తాయి. అలాగే ఫుడ్డు కావలసినవన్నీ, పేరెంటాలకి కావలసినవన్నీ, టిఫిన్సు అన్నీ చాలా చాలా రిచ్గా అన్నీ ఆర్డర్ ఇచ్చేశాను. మిగతా డబ్బులు ఇదిగోండి, ఎందుకంటే ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా మీరు ఈ ఖర్చు పెట్టాలి అనగానే, ఒరే బాలు ఎందుకురా ఇంకా రుణాన్ని పెంచుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు సత్యం. ఏంటి నాన్న రుణం, మీరు కన్నారు చెల్లికి, మగవాడిగా నేను నా చెల్లికి చూసుకుంటున్నాను. మీనా చాలా ఆకలిగా ఉంది, అన్నం తినిపిస్తావా అనగానే ఇక మీనా కన్నీళ్లు తుడుచుకుంటూ ఒకసారి చేయి చూపించండి అని అంటుంది. చేతులు బొబ్బలెక్కిపోతూ ఉంటాయి. ఇక పడుకుని ఉన్ని ఇక ప్రభావతి ఇదంతా గమనిస్తుంది. వీడేదో అనుకున్నాను, సాధించాడు. మౌనిక కోసం పాపం రాత్రనక పగలనక కిరాయిలు తోలినట్టున్నాడు. ఈయన ఇప్పుడు ఆ బాలుకి నువ్వు రాకూడదని నిజం చెప్పేస్తే వాడిప్పుడు గంగిరెద్దులా ఎగురుతాడు. నేనేం చెయ్యాలి? ఏ మీనా, వాడిని ఇంక విసిగించకుండా పైకి తీసుకెళ్ళి అన్నం పెట్టు, కిరాయి ఎక్కువైంది కాబట్టి బొబ్బలెక్కాయి అనగానే ఇక మీనా వాళ్ళ అత్తయ్య వైపు కోపంగా చూస్తుంది. బాలు అని అంటారు. నాన్న ఏమైంది? చెల్లెల ఫంక్షను ఖచ్చితంగా బాగా జరుగుతుంది. అలాగే చెల్లెల్ని మనసారగా చూసుకుంటాను, చెల్లెలికి ఇష్టమైనవన్నీ దగ్గరుండి తినిపిస్తాను అని అంటారు బాలు. బాలు అని చెప్పి ఇక సత్యం కౌగిలించుకుంటాడు. నాన్న, ఒకటి మాత్రం నిజం, పిల్లలు పుట్టాక తల్లిదండ్రుల కష్టాలను తీర్చాలే గాని తల్లిదండ్రులకి కష్టాలు పెట్టకూడదు. అది చిన్నప్పటి నుండి ఇదిగో మీ అమ్మ చెప్పిన జ్ఞానం, ఈ ప్రభావతమ్మ చెప్పిన జ్ఞానం కాదు. అమ్మ ప్రభావతమ్మ, ఇప్పుడు నీకు హ్యాపీనా? మౌనికకి అన్నీ దగ్గరుండి నేనే చేశాను, ఇప్పటికైనా నా మీద కొంచెం ప్రేమను చూపించు అనగానే సర్ సర్లే వెళ్ళు అని అంటుంది ప్రభావతి. ఇక మీనా పైకి తీసుకువెళ్ళి ఆ గాయానికి మందు రాసి అన్నం తినిపిస్తుంది. ఇక బాలుకి మీనా, ఇప్పుడు 2 అయింది మీనా, తెల్లవారితే 9 మౌనిక వచ్చేస్తుంది కదా అని అంటారు బాలు. మీరు నిద్రపోండి, అలసిపోయారు అని అంటుంది మీనా. ఇక బాలు నిద్రలోకి జారుకుంటారు. మీనా తన వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ప్రభావతి హాల్లో కూర్చున్న సత్యానికి చెప్తుంది, బాలు ఇంకా వెళ్ళలేదు, ఇంకొక 10 నిమిషాల్లో వాళ్ళు వస్తారు అని అంటుంది. సరే నేను వెళ్ళి మీనాకి చెప్తాలే అని చెప్పేలోపు ఇక మీనా అలాగే బాలు వాళ్ళ నాన్న దగ్గరికి వస్తారు. నాన్న, మీరు మౌనిక ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడే మిమ్మల్ని చూసి గమనించాను, నేను ఉంటే వాళ్ళు ఈ ఫంక్షన్కి రానన్నారు కదా అని అంటారు బాలు. బాలు అని అంటారు. చూడండి నాన్న, నాకు నా చెల్లెల్ని చూడాలనిపిస్తుంది, కానీ వాళ్ళు ఇలాంటి కండిషన్ ఎందుకు పెట్టారో నాకు తెలీదు. కానీ నేను దూరం నుండి వాళ్ళనెవ్వరూ నన్ను చూడనివ్వకుండా నా ఇంట్లోనే ఉండి చూడొచ్చా అని అంటారు బాలు అని అంటారు. ఏవండి వద్దు అని అంటుంది మీనా. చూడు మీనా, నా చెల్లి పెళ్ళయ్యాక నేను సంతోషంగా ఉన్నానని ఒకరోజు చెప్పింది. ఇప్పుడు తన భర్తతో కలిసి ఇంటికి వస్తుంది. అలాంటి చూడకుండా ఏ అన్న ఉండగలడు? అందుకే నేను వాళ్ళని ఇబ్బంది పెట్టను, నేను వెళ్ళిపోయానని చెప్తాను, గదిలో ఒక మూల ఉంటాను, నేను మౌనికని చూస్తాను అని అంటారు. ఒరే ఎలా రాలాగా అల్లుడు గారు వాళ్ళు చూస్తే అనగానే, అమ్మా సర్పవతి అలాగేమీ ఉండదు, వాళ్ళు వచ్చినా నేను గమనించను, కనిపించను అని అంటారు. ప్రభావతి, వాడు చెల్లెల్ని చూడాలనుకుంటున్నాడు, ఫంక్షన్ లోపలికి రాను అంటున్నాడు. అలాంటప్పుడు నీకేంటి అభ్యంతరం? బయట షామియానాలు వేద్దాము, ఇంట్లో ఇక తాలిబొట్టు కార్యక్రమం జరుగుతుంది, వాడు ఆ గదిలోనే ఉంటాడు కదా అని అంటారు. నాన్న సరేనా అని చెప్పి బయట కారు సౌండ్ వినబడగానే పరుగు పరుగున లోపలికి వెళ్ళిపోతారు బాలు. ఇక మీనా అలాగే చూస్తూ ఉంటుంది. ఏ ఇంకాపుతావా, ఇక్కడే ఉన్నాడు కదా, వాళ్ళు వచ్చినట్టున్నారు, ఆ శృతిని రోహిణిని రమ్మను అని అంటుంది ప్రభావతి. ఇక వాళ్ళ ముగ్గురు రావడంతో ఇటువైపు మౌనిక తన భర్త సంజయ్, వాళ్ళ అత్తమామ, కొంతమంది బంధువులందరూ ఇంటికి చేరుకుంటారు. హారతిచ్చి మౌనికని సంజయ్ని ఆహ్వానిస్తారు ముగ్గురు కోడళ్ళు. ఇక ఇల్లంతా చూస్తూ ఇక లోపల చాలా అంటే చాలా చీదరించుకుంటూ ఉంటారు సంజయ్ వాళ్ళ నాన్న నీలకంఠం. ఇక చుట్టూ చూస్తే బాలు ఎక్కడా కనిపించడు. వీడు కనిపించలేదు, కానీ వీడు ఇంట్లోనే ఉన్నాడని నాకు అర్థమైపోయింది. వాడి చెప్పుల్ని మర్చిపోయినట్టున్నారు, కానీ వాణ్ణి బయటికి రప్పిస్తాను. అలాగే మౌనిక నేను ఈ కొంపలో ఇంకెప్పుడు అడుగు పెట్టకుండా వీళ్ళకి దూరం చేసేస్తాను. దానికోసం నేను ఎప్పుడో ఒక పథకాన్ని రచించాను. సైకోగాళ్ళు ఎలా ఉంటారు అన్నది ఇప్పుడు అసలైన మనిషిని చూస్తారు అని అనుకుంటారు సంజయ్. ఇక వచ్చిన వారికి పలహారాలు ఇవి అవి అందిస్తూ ఉంటారు. శృతిని చూస్తాడు. దీన్ని చేసుకోవాలనుకుంటే ఇది నా గురించి తెలుసుకుంది. ఇప్పుడు ఈ మౌనికని చేసుకున్నాను. బాలుగాడు ఎక్కడున్నాడబ్బా అని వెతుకుతూ ఉంటాడు సంజయ్. బాలు కనిపిస్తాడు, కానీ మౌనికని చూస్తూ ఉంటాడు. ఇక మౌనిక అలాగే చూస్తూ, త్వరగా ఈ ఫంక్షన్ అయిపోతే ఇంటికి వెళ్తే బాలు అన్నయ్య వస్తారు, ఈ ఫంక్షన్లో ఈయన ఎన్ని గొడవలు పెడతాడో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. రోహిణి శృతి తన్ని తీసుకువెళ్ళి రెడీ చేసి కూర్చోబెడతారు. ఇక తాలిబొట్టు ఫంక్షన్ ఇక పేరంటాలతో మంగళసూత్రాలు వేయించి చక్కగా అంతా పూర్తవుతుంది. అందరూ అక్షింతలు వేస్తారు. బాలు కూడా ఎవరికీ కనిపించకుండా అక్షింతలు వేస్తారు. ఇది ఇలా ఉండగా శృతి పైకి వస్తుంది. ఏంటి శృతి, ఏమైంది అని అంటారు రవి. ఏమో నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది రవి, ఎందుకంటే ఈ ఫంక్షన్ పెట్టించింది, ఈ ఫంక్షన్ ఇలా అవ్వడానికి కారణం బాలునే. ఇప్పుడు తను లేకపోవడం, మనమేదో ఈ ఇంటికి అన్నీ చేసినట్టు బిల్డప్ ఇవ్వడం నాకు నచ్చలేదు, పాపం బాలు అని అంటుంది. చూడు మౌనిక, చూడు శృతి, ఇలాంటివి ఎప్పుడూ ఉంటాయి, కానీ ఒకటి మాత్రం నిజం, మౌనిక సంతోషంగా ఉంది కదా అన్నట్టు మౌనిక మాత్రం బాలు గురించి అడగనేలేదు. ఒక్కసారి చూడు, సంజయ్ తన్ని బెదిరించినట్టు అనిపిస్తుంది, సంజయ్ ఏదో తేడాగా ఉన్నాడు అని అంటుంది శృతి. చూడు శృతి, మనం ఎలా చూస్తే అలాగే కనిపిస్తారు. మన ఇంటికి వాళ్ళు వచ్చారు, మౌనికని చూసావా, బంగారంతో నింపేశారు అంటే మౌనికని మంచిగానే చూసుకుంటున్నారు. మా బాలు అన్నయ్య తన్ని చూస్తే సంతోషంగా ఫీల్ అయ్యేవాడు. ఈ ఫంక్షన్ ఇప్పుడు అయిపోయింది కదా, భోజనాలన్నీ అయిపోయాక వాళ్ళు వెళ్ళిపోతారు. కనీసం బాలు అన్నయ్య చూడకపోవడం నాకు బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మనోజ్ రోహిణి ఇద్దరు అందరికీ ఇక జాకెట్ ముక్కలు పేరంటాలు ఇస్తూ ఉంటారు. ఆ అన్నయ్య గారు, వదిన గారు, తాలిబొట్టు బావుందా అనగానే, ఏం బాగుంది, నిజం చెప్పాలి అంటే ఇది కనీసం మా ఇంట్లో పని వాళ్ళు కూడా ఇలాంటి తాళిబొట్టును వేసుకోరు. కానీ మిమ్మల్ని ఇష్టపడి చేసుకున్నాడు కాబట్టి నా కొడుకు తప్పక మీ ఇంటికి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు పాల్గొన్నాం చెల్లమ్మ. ఈ తాళిబొట్టు కాకుండా మేము చాలా పెద్దది చేయించాలనుకుంటున్నాం అనగానే, అయ్యో అదెంత భాగ్యం అన్నయ్య గారు, మీ స్తోమతకు తగ్గ మీరు చేయించండి అని చెప్పి అంటుంది. ఇక ఇటువైపు సత్యం, చూడండి బావగారు, ఆడపిల్లకి ఇవ్వాల్సినవన్నీ మా తరపు ఇస్తాము, మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి అని అంటూ ఉంటారు. ఇక సంజయ్ కన్నంలో ఉన్న ఎలుకని బయటికి రప్పించాలి అంటే నేను చేయవలసిన పనులు చేయాలి. డాడీ, భోజనాలు ఎలా ఉన్నా మీరు అడ్జస్ట్ అవ్వాలి, నాకు చిన్న పని ఉంది అని అంటారు సంజయ్. ఇక మౌనిక టెన్షన్ పడుతూ ఉంటుంది. కావాలనే శృతి రూమ్లోకి వెళ్తారు సంజయ్. ఇక శృతి రవి అక్కడ ఉండరు, టెర్రస్ పైకి వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇక బాలు, ఇదేంటి వీడు శృతి రూమ్లోకి వెళ్తున్నాడు, ఏం చేస్తాడు అని చెప్పి కిటికీలోండి చూస్తాడు. ఇక శృతి, శృతి ఏంటి శృతి, నిన్ను పెళ్లి చేసుకోవాల్సింది ఆ మౌనికని చేసుకున్నాను, కానీ ఇప్పటికీ మించిపోయింది లేదు. నువ్వంటే ఇష్టం, నువ్వేమో నన్ను సైకోలా చూస్తావు. నీ బెడ్రూమ్లోకి వచ్చాను, ప్లీజ్ శృతి, నన్ను నువ్వు యాక్సెప్ట్ చేస్తే ఇప్పుడే ఆ మౌనికని వదిలేస్తాను. వీళ్ళు చూసావా మన తాహతికి తగ్గవాళ్ళు కాదు అని చెప్పి కావాలనే బాలు వింటున్నాడని చెప్పి సంజయ్ అక్కడ శృతి లేకపోయినా మాట్లాడుతూ ఉంటారు. ఇక శృతి ఏదో అన్నట్టు డ్రామా చేసి, ఏయ్ వద్దు శృతి, అలా అనద్దు, బయటికి వెళ్తాను, కానీ నువ్వు ఎప్పుడు నా జీవితంలోకి వచ్చినా నీకు చోటుంటుంది, ఈ ఇరుకు కొంపలో ఎలా ఉంటున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక శృతి ఏదో అన్నట్టు సరే సరే అని భయపడుతూ కిందికి వచ్చినట్టు డ్రామా చేస్తాడు సంజయ్. ఇక బాలుకి కోపం వస్తుంది. ఒక్కసారిగా డోరు తెరుచుకొని ఇటువైపు సంజయ్ని కాలర్ పట్టుకుంటాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటిది, ఏమనుకుంటున్నారు, ఈడు రౌడీవాడు ఇంట్లో లేడని చెప్పి అబద్ధమాడి ఇప్పుడు నా కొడుకుని కొట్టడానికి వస్తాడు. హే, నా కొడుకు కాలరొదులు అని అంటారు నీలకంఠం. నోరు మూసుకొని ఉండు, కొడుకుని ఎలా పెంచాలో చేత కాదు, ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చాము అన్నది కూడా మీకు అర్థం కాలేదా అని అంటారు. బాలు ఏమైంది అని అంటారు సత్యం. ఒరే అల్లుడు గారి చొక్కా వదులు అనుకున్నాను, వీడు ఇలాంటిది కావాలనే చేస్తాడని అనుకున్నాను, బాబు ఏమీ అనుకోవద్దు అనగానే, అమ్మ సర్పావతి నోరు మూసుకొని ఉండు, వీణ్ణి ఎలా నమ్మారు? అమ్మ మౌనిక, వీడితో నువ్వు నరకం చూస్తున్నావన్న సంగతి నాకు అర్థమైపోయింది. ఏంటి ఇక్కడ భార్యతో 16 రోజుల పండుగకి వచ్చి పైకి వెళ్ళి శృతితో తప్పుగా బిహేవ్ చేయాలని మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటారు. ఆ డప్పు డప్పమ్మ వీణ్ణి గెంటేస్తే కిందకొస్తున్నాడు అని చెప్పి అంటారు బాలు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక మౌనిక అలాగే చూస్తూ ఉంటుంది. ఇక సత్యం, బాలు నువ్వు చెప్పింది నిజమా అని అంటారు. ఇక ఇటువైపు ప్రభావతి, ఒరే బాలు నీకేమొచ్చిందిరా అని అంటుంది. ఇంకొక మాట మాట్లాడితే మర్యాదగా ఉండదు, ఇది నా చెల్లి జీవితం. మీనా, వీడు ఎలాంటి వాడు అన్నది క్లియర్గా అర్థమైపోయింది. మౌనిక, నువ్వు సంతోషంగా లేవు కదా, నిన్ను వీడు టార్చర్ చేస్తున్నాడు కదా, చెప్పమ్మా చెప్పు అనగానే అన్నయ్య అది కాదు అని అంటూ ఉంటుంది మౌనిక. ఇంతలో కింద నుండి పైనుండి మెట్లు దిగి శృతి అలాగే రవి లోపలికి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఏమైంది అని అడుగుతుంది శృతి. శృతి, నీతో నేను మిస్బిహేవ్ చేశానని, నీతో నేను ఏదో అన్నానని ఈ బాలు నా కాలర్ పట్టుకున్నాడు అనగానే, బాలు నేను రవి పైకి వెళ్ళి కూర్చున్నాము, నాతో తను ఎలా మిస్బిహేవ్ చేస్తారు? అయినా అదంతా పాస్ట్, ఇప్పుడు తను మౌనిక భర్త, వరసకి అనగానే వరసకి శృతికి నేను అన్నయ్యనవుతాను, కానీ మీ అబ్బాయి పొగరుతో నన్ను అపార్థం చేసుకొని బావని చూడకుండా కాలర్ పట్టుకుంటాడా అని అంటారు సంజయ్. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతారు. డప్పు డప్పమ్మా, ఈ ఇంటి కోసం అబద్ధం చెప్పొద్దు, నీ రూమ్కి వీడు వచ్చాడు అనగానే, చూడు బాలు, నేను రవి పైన ఉన్నాము, ఎప్పుడొచ్చాడో నాకు తెలీదు, కానీ నేను మాత్రం లేను, నాతో మిస్బిహేవ్ మాత్రం చేయలేదు అని అంటుంది శృతి. ఒక్కసారిగా మీనా బాలు షాక్ అయిపోతారు. ఇక సంజయ్ క్రూరంగా నవ్వుతూ ఉంటారు బాలు వైపు చూస్తూ. మౌనికకి అర్థమవుతుంది. చూడు, ఇలాగే జరుగుతుందని నాకు తెలుసు డాడీ, ఈ అలగా జనం మనల్ని అవమానిస్తూనే ఈ ఇంటికి రప్పిస్తూ ఉంటారు అనగానే, అవునరా సంజయ్, ఇదిగో ఈ ఇద్దరు మొగుడు పిల్లలు కాళ్ళ వేళ్ళ పడి తీసుకువస్తే ఇక్కడికి వచ్చాము, ఈ రౌడీ మన కాలర్లు పట్టుకున్నాడు. అమ్మ మౌనిక, నిన్ను ఇంటి కోడలుగా చేసుకున్నందుకు మాకు తగిన గర్వం నిర్వాహకం చూపిస్తున్నారు. పదండి పదండి, ఈ అమ్మాయిని వీళ్ళే ఉంచుకుంటారా లేకపోతే మనతో పంపిస్తారు అన్నది తెలుసుకోవాలి అనగానే, డాడీ నా భార్య అంటే నాకు ఇష్టం, మౌనిక నాతో పాటు వస్తుంది, కానీ వీళ్ళింటికి ఎప్పటికీ నేను పంపించను. ఒకటి మాత్రం నిజం, వీడు నా కాలర్ పట్టుకున్నాడు, నా కాళ్ళు పట్టుకున్నా మౌనికని వీళ్ళింటికి పంపించను. మౌనిక వస్తున్నావా, ఇక్కడే శాశ్వతంగా ఉండాలనుకుంటున్నావా అని అంటారు సంజయ్. ఇక ప్రభావతి అలాగే చూస్తూ ఉంటుంది. ఇటువైపు సత్యం బాధపడుతూ ఉంటారు. మౌనిక బాధపడుతూ వాళ్ళ అన్నయ్యని చూస్తూ ఇక కారెక్కి వెళ్ళిపోతుంది. సంజయ్ క్రూరంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక బాలు అలాగే మీనా అలాగే చూస్తూ ఉంటారు. చూసారా, కూతురు కన్నీళ్లతో ఇంకెప్పుడూ రాను అని చెప్పి తీసుకుని వెళ్తున్నారు. ఇదంతా వీడి వల్లే. వీడు మనుషుల్ని ఎప్పుడూ అర్థం చేసుకోడు. కట్టుకున్న భార్య అలాగే కన్న తల్లి వీళ్ళు వాళ్ళని చూడకుండా నోరు వేసుకొని పడి శాశ్వతంగా నా కూతుర్ని నా రానివ్వకుండా వీడు చేశాడు, వీడు నాకు శోకం మిగిల్చాడు అని అంటుంది ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.